మాట కొంచెం అటు సైడ్ లాగా అనిపిస్తే యేసుక్రీస్తు వారి గురించి అది మాటలు
మాటలు కాదు ఏసే మార్గం సత్యమే జీవం మానవుడు జీవితంలో తెలుసా తెలియక కొన్ని పాపాల ద్వారా మన శాంతిని శాంతిని కోరుతున్నాడు కోల్పోతున్నాడు ఆ పాపాల నుండి ఎప్పుడైతే విడుదల కలుగుతుందో అప్పుడు మరలా తిరిగి మన శాశ్వతాన్ని పొందగలుగుతాడు ఏమో నాకేం తెలుసు?
మీకు చదవచ్చా ఉమ్. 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 మీకు చదవచ్చా చదివావు ఇప్పుడు నాకే తెలుసు.
నువ్వు పేపర్ ఇచ్చావుగా
కాదులే చదివావు కదా చ- చదవచ్చా ఏం ఎంత చదివా సెకండ్ ఫారం
సెకండ్ ఫారం చదివా ఏడో తరగతి ఫస్ట్ ఏడో తరగతి పాస్ తప్పితే రెండోసారి చదివా సెకండ్ ఏరియా అంటారు దాన్ని సెకండ్ ఫారం సెకండ్ ఏరియా సగం దాకా చదివి మానుకున్నా ఆ, ఓల్డ్ చదువు అది ఇప్పుడు కాదు అది ఇప్పుడు చదువు ఎస్ఎల్సి ఎంకామ్ బీకామ్ ఏం చేయదు దానికి ఆ, అదే
ఆ. ఆ. ఆహా. ఆహా, ఆ. ఆ. తెలుగు బాగా చదువుతున్నావే స్పష్టంగా చదివేస్తున్నావు ఆ.
సరే మంచిది నాకు
దే- దేవుడి గురించి యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు మన కోసం ఆయన తన ప్రాణాలు పెట్టాడు తిరిగి లేచాడు మనం చేసిన పాపాల కోసం ఆయన తిరిగి చనిపోయి తిరిగి లేచాడు ఆయన మూడో నాడు లేచాడు మందిరానికి వెళ్తుంటారా
మూడో మూడో నాడు లేచాడు లేచా మేము బాప్తీసం తీసుకున్నాం ఆరాధన చేస్తున్నాం
మేము వెళ్తాము
చేస్తారా
అన్ని అవకాశాలు ఉన్నాయి మా దగ్గర
ఉం. కాకపోతే ఇక్కడికి
ఉన్నాయా ఏమైనా?
దేవుని గురించి
వచ్చినాక ఇంకేం రావట్లేదు నేను ఒక్కదాన్ని ఉండు ఉం, వెళ్తాం
ఒకరు ఒకరు కోర పోతాం ఒకరు కోర పోతాం తప్పక ఆమె పోతుంది నేను
ఆ. ఆరాధనకి వెళ్ళండి ఆదివారం ఆదివారం
ఆ, అది
వెళ్తే మాకు ఇక్కడ ఏంది కీళ్ళు తలుపు లేదు
ఆ, అవును ఒకళ్ళు ఒకరు మార్చుకుని ఒకరు వెళ్ళండి
అందుకే అట్నే పోతాను
ఉమ్, అంతే నేను ప్రార్థనకి వెళ్తా
ఆ, వెళ్ళండి ఉమ్.
ఆయన కాడికి పోతాను
ఆహా.
ఎవరికి
ఎక్కడికి మీరు
మేము ఇక్కడ వెళ్తాం లోకలే
ఉహుం.
ఏది ఇప్పుడు మన పంతులు గారు వస్తారు కానీ అదే
అది కాదు తండ్రి సన్నిధి
టెన్షన్
ఉమ్. మీరు ఎక్కడికి వెళ్తారు
మేము తేజ ఏ- కిరణ్ పాస్టర్ గారు
మేము కిరణ్ పాస్టర్ గారి కాడ యద్దనపూడి
తీరంగా ఉమ్. సరే ఏదైనా కానీ ఏదైనా మందిరానికి కానీ వెళ్ళొచ్చు ఆదివారం ఆదివారం మాత్రం పనికి నేను చేయటానికి లేదు ఆదివారం మాత్రం పరిశుద్ధ దినం కాబట్టి ఆయనకే కేటాయించాలి ఆయన ఆయన రోజు కాబట్టి ఆ,
అస్సలు ఏం పని చేయము మేము అది అంతే ఏడు దినాలు చేయమన్నాడు ఎనిమిదో దినాన
ఎనిమిదో దినం ప్రార్థన
విశ్రాంతి విశ్రాంతి మనకు వెయ్యి రూపాయలు వస్తాయి రెండు రోజులు వస్తాయని చెప్పిన కొంతమంది ఏంటంటే పనులకి వెళ్తుంటారు
చర్చిలో సా- విశ్రాంతిగా ఉండమన్నాడు మనల్ని చ- మన
ఒక దెబ్బ తగిలితే పదివేలు పోతాయి
అది
అది అసలు ఆ
అర్థమైందా ఆ?
ఆయన ఆయన సన్నిధిలో మనం ఉండాలి కానీ అయ్యా మరి ఇక
విశ్రాంతి దినం రోజు ఆయనకే కేట ఉమ్, అవును
ఇక్కడ ఇంత కన్ను పైకి ఇంత కన్ను దేవుంది తెలుసా
ఉమ్, ఉమ్.
ఎంత దే- ఎంత
అవును అవును కాదు కాదు ఆహా అట్టని కాదులే అవును
ఆ? నేను నీకు చెప్పాను చూడండి కానీ నువ్వు ఇంతదే ఇక్కడ కన్ను తెరి కన్ను ఇటు మూసి అటు తెరిస్తే లోక జ్ఞానం
ఆ,
గంపంత కన్ను ఉంది అన్నాడు కదా
మొత్తం కింద నుంచి పై దాని వస్తుంది దేవుని నుంచి మనం ఏం చేయలేం ఆయన ఏం చేయాలని మాకు నాలుగైదు యాక్సిడెంట్లు తెప్పించిండు గుంటూరులో కానీ గుంటూరులో కానీ ఎక్కడైనా కానీ మా ఊర్లో కానీ నాలుగైదు యాక్సిడెంట్లు తెప్పించి బతికించిండు లే అంటున్నాడు అప్పుడు మేము అప్పుడు ప్రార్థన పోతున్నాం కానీ బాప్తిసం తీసుకోవాలా తీసుకున్నానా
అవును కనపడదు అవును చేయలేం అవును ఆ, బా ఆ, ఆ, ఆ.
నువ్వు ప్రార్థన కూడా రావట్లే రాలేదులే అప్పుడు.
హాయ్ అప్పుడు మనం బాలుగా అక్కడ కాదు బాలు కూతురు
పేరేశ్వర్లో ఆహా అప్పుడు పోతా
ఉమ్.
లే నమ్మిన బిడ్డ నేను ఎడమను వదలను
ఆ. ఏసై అయితే మీ జీవితంలో కార్యాలు చేశారంటారు
మా టిప్పర్ ఇదిగో ఈ పెద్ద టిప్పర్లు ఉంటాయి చూడయ్యా ఆ టిప్పర్లో కన్నా మేము గుంటూరు పోయి వస్తున్నాం ఆ టిప్పర్లో నుంచి జ్వరపడ్డాం ఆటో జ్వరపడింది ఆటో పిల్లగాడు పడిపోయిండు
ఆ, ఆ, ఆ. ఆ.
గట్టిగా నీవు లెక్క చేసేది వాళ్ళ మొవ్వ ఏమంటే చూడని ప్రెసిడెంట్
ఆటో మొత్తం నుగ్గు నుగ్గు అయిపోయింది ఈయనకు మాత్రం చెయ్యి ఇరిగింది ఏం జరగదు దేవుని కాపాడు ఏం దెబ్బలు లేవు ఇంకా
ఆ. దేవుడే కాపాడాడు దేవుడే ఏమి దెబ్బలు లేవు.
అసలు
ఏం దెబ్బలు
మరి అంత టిప్పరు మీద పోయిందంటే మామూలు విషయమా
లోనాకు అసలు
ఏడా చిప్పరి కిందకి
ఆ.
జ్వరపడింది ఆటో
పోయింది ఆటో
ఆటో టిప్పర్ కింద పోయిందా
చక్కబడ్డట్టు ఆయన నా కొడక బండి మమ్మల్ని ఎందుకు చదువుతారని కూడా పట్టా
నేను ఇట్టన్నా ఏసయ్యా మేము చచ్చిపో ఏసయ్యా చచ్చిపోయామయ్యా అని నేను రెండు చేతులు దేవుడు నాకు ఇట్ట అనిపించిండు అనేక ఆమె
ఆ, దేవుడికి మహిమమ్మ ఆ.
అసలు అదే కాదు.
బేరింగులు పడ్డాయి లారీకి
ఆ, ఆ.
ఇక అసలు మేము
బేరింగులు పడి పిల్లగాడు మాత్రం మరి బతికిండో చచ్చిండో తెలియదు కానీ అబ్బాయి పడిపోయిండు అబ్బాయి రక్తం మండలం అయిపోయిండు ఈ ఆటో నుగ్గు నుగ్గు అయిపోయింది
ఆ. ఆ. బా మనిషికి ఏం కావాల ని- నిజంగా దేవుడు ఉండబట్టి దేవుడు ఆయన రెక్కలతో మనం కాపాడతాడు ఆయన దూతలను పంపిస్తాడు
మనిషికి ఏం కాలేదు
నేను ఒకటే కాదని చెప్పాను నీకు ఒకటి కాదు
ఉమ్, ఉమ్.
మళ్ళీ
ఆ, అనేకం
ఒక ఇరవై నాలుగు వీళ్ళు సినిమా అవుతుంది మాది ఈ వ్యవహారంలో
ఆ, ఆ,
ఇదిగయ్యా ఇక్కడి నుంచి ఇది గింతే మేము తల్లి
అది
ఆ,
నాకు ముగ్గురు పిల్లలు ఇద్దరు కొడుకులు ఒక కూతురు
ఉమ్,
చిన్నపిల్లలు
మొత్తం చిన్న పిల్లలు ఎట్నే పండుకున్నాం పేరేశార్లా పత్తి మిల్లు పోయినాం
పేరేసారు మిల్లులు చూస్తాయా
ఆ, ఆ.
చిన్న పిల్లలు
పర్లే పర్లేదు
జస్ట్ ఐదు నిమిషాలు కూర్చో
పడితే అయ్యా ఇదిగో అక్కడ నుంచి ఇదే ఎన్ని చిన్న పాకాలు తాటాకు పాకలు
పర్లేదు పర్లేదు వెళ్తున్నాలే ఆ, ఆ,
ఇట్లనే ఇట్లనే అంటే ఇట్ట కాదులే
ఇట్నే
ఆ,
కట్టుకొని తాటాకులు వేసుకున్నాం మనుషులు అనుకున్నాం
ఉంటే ఈ గూడెం పెద్ద గూడెం మా వెనకాల గట్ట ఆ గోడంలోకి పత్తి లారీ వచ్చి దించి పత్తి బొరాలు ఇక ఇటు వచ్చిందయ్యా మాలో నుంచి పోయింది మరి మేము మొత్తం దానికే సరిపోయినాం పండు పండుకాటం అయ్యా
ఆ, ఆ, ఆ. అబ్బా ఆ, అదేలే
ఇటొగ్గాను ఇటొగ్గాను
దేవుడు ఎంత మేలు చేసిండో మాకు మా బిడ్డలను మమ్మల్ని బతికిచ్చిండు గొప్ప దేవుడు
నిజంగా ఆయన గొ- గొ- గొప్ప దేవుడమ్మా ఆయన నమ్మి విశ్వసించి ఆయన దా త్రోవలో వెళ్తే
ఇంకా నేను లేచి అంటున్నా అయ్యో పాక పడుతుంది వాన వస్తుంది అంటున్నా లారీ ముందు ఉంది అయితే మా సామాను ఏం పోలేదు మాకేం జరగలేదు లపలప లపలప తొక్కించుకొని వచ్చింది పాక
ఉమ్, ఉమ్, ఆ, అరే ఆ, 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 ఆ.
నీది నువ్వు గాను ఇదొక గాను ఇటు మాడోళ్ళు ఇక్కడ నేను ఇక్కడ నా ముగ్గురు పిల్లలు అసలు మోసానికి మహిమ
మొత్తం పిల్లలు సోవులుపుగా పండుకున్నాం తల్లులకు
దేవుడు మ-
దేవుని మహిమ
మరి నేను అనుకుంటా ఇప్పటికైనా
దేవుని మహిమ
ఆ, తండ్రి
అయ్యా మేము ఇంతగా పండుకున్నాం
ఆ,
ఆ,
ఖాళీ లేకుండా దేవుడు ఎట్ట పంపించిండు మమ్మల్ని ఎట్ట
దేవుని మహిమ మేము
మహిమ
బతికిచ్చిండయ్యా
ఇలా ఎవరు చేస్తున్న కాదు మేము మా హృదయంలో ఉంది
మరి అంతేగా అవును చూసారా
అని చెప్పి
మాకు తెలుసు
మీ సాక్ష్యం ఎంత- కన్నీటితో మీరు సాక్ష్యం చెప్తున్నారంటే ఎంతగా దేవుడు మిమ్మల్ని కాపాడితే మీరు అంతగా కన్నీటి సాక్ష్యం చెప్తారు దేవుడి గురించి
ఏంటికైనా దేవుడు దేవుడు మరి దేవుడు అయ్యా చాలా మేలు చేసిండు మాకు
ఆ, చేస్తాడమ్మా ఆయన నమ్మితే
మేము వదిలిపెట్టాం
అంత పిల్లలు ఇప్పుడు చిన్న పిల్లలు అప్పుడు
అసలు మనం ఏం చేస్తున్నాం ప్రార్థనకి అబ్బా మనం ఏం చేయట్లేదుగా అని మనం ఏం
చేయట్లే
అప్పుడు
పెట్టట్లేదుగా
పెట్టట్లే
పిల్లలకి చిన్న పిల్లలు
విషయం చెబుతాను పెద్ద నేను ఎట్టు
అవును
ఇవాళ ఒక్కొక్కళ్ళకి పెద్ద అబ్బాయికి ఇద్దరు కొడుకులు పెద్ద అబ్బాయి కొడుకు కూడా పెళ్ళిడికి ఎదిగిండు
మాట్లాడుతున్నా అంతరేం పెళ్ళికి ఎదిగి నీ అంత ఉండి ఇవాళ నీ
ఆ,
ఆ, చిన్న అబ్బాయికి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి
అంత పది చదువుతుండవు
ఉమ్, ఉమ్,
అమ్మాయికి ఒక అబ్బాయి ఒక అమ్మాయి మరి బిడ్డలు ఎంత బిడ్డలు అయితే మేము ఏమైపోయాలి మేము
ఏ?
అవును బిడ్డలేమో అంటే ఒక కుటుంబం మీ ఇద్దరిని కాపాడటం వల్ల రెండు మూడు కుటుంబాలు నిలబెట్టాడు దేవుడు
బిడ్డలు ఏమైపోయాలి దేవుడు ఎంత మేలు చేసిండయ్యా నిలబెట్టి వాళ్ళను కూడా నిలబెట్టిండు మొత్తాన్ని వాళ్ళు మొత్తం ఉన్నామయ్యా
మూడు కోట్లు ఆ, వాళ్ళు ఉన్నారు పక్కలోనే ఉన్నారు ఉన్నారు ఎంత
ఉన్న వాళ్ళు కూడా ఉన్నారా
అందరం పండుకొని ఉండవు మా తల్లి కుటుంబం మొత్తం
పది పది ఎనిమిది
ఆ, ఆ,
ఐదారు అంత సంవత్సరాలు అన్నమాట ఏజీ
ఆ.
పిల్లలు
తేడా
పిల్లలు ఆ, ఆ,
ఉం.
పెద్దోడికి అబ్బాయి పెద్దోడికి
వచ్చినాయి కాకాలు
ఆ, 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 ఆ,
చిన్నోడికి ఎనిమిది ఏళ్ళు ఏడు ఏళ్ళు అమ్మాయికి ఆరు ఐదు ఏళ్ళు ఆ, అటువంటి పిల్లలు
అట్ట దేవుడయ్యా ఎంతో మేలు చేసిండు మాకయ్యా
ఉమ్,
మేమేం ఉత్తరం చెప్పుకునేది కాదు
దేవుడు అది.
ఉమ్.
మేము అబద్ధం చెప్పుకునే అడవాల్సిన అవసరం లేదు.
ఎందుకు దేవుడి మీద అబద్ధం మనం చెప్పుకుంటాం దేవుడు చేసిన మేలు చెప్పుకు.
అమ్మ అమ్మో దే- మేము మర్చిపోకూడదు.